అయితే దానికి పర్టిక్యులర్‌గా పాత అది దేశవాళీ ఆవు నెయ్యిని ఎందుకు ప్రిఫర్ చేస్తారు? ఈ కొత్త వాటిలకి అంత ఆహ్, ఎనర్జీ ఉండదంటారా?
కొత్తది ఉండదండి, ఉండదు. ఎందుకంటే కెమికల్ రియాక్షన్లో తేడా. మేమేం చేస్తామంటే మొదటి మూడు నెలలు అంటే పెరుగు చిలికింది ఏదైతే నెయ్యి ఉందో అది మూడు నెలల వరకు వాడచ్చు, తినచ్చు.
ఓకే. హ్మ్.
తినడానికి బాగా ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఏమవుతుంది, అందులో కెమికల్ ఫార్మేషన్ జరిగిపోయి అంటే దాంట్లో ఎక్కువ కెమికల్ అంటే ఏమంటారు క్రిములు అనే బ్యాక్టీరియా అంటాం కదా, సో అది దానికి ఫిక్స్ అయిన తర్వాత దాంట్లో మెడికల్ వాల్యూస్ పెరిగిపోతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
తింటే పర్లేదు, అరగకపోతే మళ్ళీ కష్టం కదా. అందుకని మెడికల్ వాల్యూస్ పెరిగిపోతాయి కాబట్టి ఆ నెయ్యిని పక్షవాతానికి, ఇట్లా మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, Cancer వాళ్ళకి, ఆ Ulcers ఉన్న వాళ్ళకి వాళ్ళకి తయారు చేయడానికి ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఓల్డ్ పాత నెయ్యి అది కూడా జాడీలో పెట్టి భూమిలో దాచిపెడుతుంటాం.
ఓకే. హ్మ్.
So దాంట్లో ఏమవుతుంది, ఇంకొంచెం ఎక్కువ వాల్యూస్ పెరుగుతూ ఉంటాయి.
okay.
ఇప్పటివరకు ఇచ్చిన వాళ్ళందరికీ ఆ రకంగా తగ్గింది.
హ్మ్. ఓకే.
మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఇంట్లో చిలికిన తర్వాత ఒక నెయ్యి అలాగా ఒక సంవత్సరం పాటు పెట్టేసి పెట్టేసేవారు సరిపోద్ది.
హ్మ్.
రెండోది నూనెలు కూడా వాళ్ళకి నచ్చిన నూనెలు అన్నారు, ఆల్మండ్ ఆయిల్స్ ఉంటాయి.
హ్మ్.
అది మళ్ళీ బా బాదాంలు బాగా క్రష్ చేసి తీసుకోవాలి, అంతేగాని బయట మార్కెట్లో కొనుక్కునేది కాదు.
హ్మ్.
నువ్వుల నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె ఏవైతే ఉందో ఇవంతా ముక్కులో రాసుకొని వెళ్తే చాలు వీళ్ళకి.
హ్మ్. ఓకే. బయటికెళ్ళేటప్పుడు. హ్మ్.
కొందరికి చాలామందికి సెంట్ వేసుకునే అలవాటు ఉంటుంది, స్ప్రేస్ కానీ డియోర్స్ కానీ ఇవన్నీ వేసుకునే అలవాటు ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
అంతే, అందులో ఆల్కహాల్ ఎక్కువ ఉంది కాబట్టి, ఆ సెంట్ స్ప్రేలో ఆల్కహాల్ ఉంది కాబట్టి సో వాళ్ళకి ఇమీడియట్గా తలనొప్పులు అన్నీ కామన్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళందరికీ నూనె రాసుకుంటే, నెయ్యి రాసుకున్న చాలా మంచి చేంజెస్ అయితే జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ తలనొప్పుల గురించి.
ఓకే.
ఇంకోటి ఇంకోటి ఇండైజెషన్ అండి.
అన్ ఆ! చెప్పండి. హ్మ్.
చాలా చాలామందికి ఏంటంటే విపరీతంగా తినేస్తారు, అది పూర్తి అరక్కముందే మళ్ళీ తినేస్తారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, యాసిడ్స్ మీద అంటే నీటి మీద నూనె పడితే ఎలాగైతే స్ప్రెడ్ అవుతుందో అలాగే మన పొట్టలో ఒక పై భాగం లేయర్ అంతా ఉండిపోతుంది, దాన్ని తట్టు అంటారు.
హ్మ్. హ్మ్. అయితే అంటే డైజెస్ట్ సిస్టమ్ సరిగ్గా వర్క్ చేయకపోయినా, లేకపోతే హెవీ లోడ్ పడినా వచ్చే తలనొప్పికి పంచగవ్యలో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? ఎక్కువ తిన్నా, తక్కువ తిన్నా, అసలు డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్నా వచ్చే తలనొప్పి ఏ విధంగా ఉంటుంది? అసలు ఎక్కడ ట్రిగ్గర్ అవుతుంది? ఆ తలనొప్పికి పంచగవ్యలో ట్రీట్మెంట్, మర్మ స్పెషలిస్ట్‌గా మీరిచ్చే ట్రీట్మెంట్.
పంచగవ్య ఇవన్నీ పక్కన పెడదాం.
హ్మ్.
జనరల్గా మనిషి ఏమవుతుందంటే తలనొప్పి వేస్తుందంటే వాడు చెప్తాడు, ఏం చెప్తాడు, ఇంట్లో పాత వాళ్ళు గమనించేసేవారు.
హ్మ్.
అంటే వాడు వికారం చూపిస్తాడు, చిరాకు చూపిస్తుంటాడు, ఏ ఎందుకురా నాకు నన్ను ఏం అనద్దు, ముట్టుకోవద్దు, అదేదైనా చూపిస్తే వాడిని అడిగాను అనుకో, ఏదైనా ప్రశ్న అడిగా అనుకో, వాడు చిరాకు పెడుతుంటాడు, అంటే ఒప్పుకోడు దేనికి.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటప్పుడు వికారమైన తలనొప్పి అని అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఉప్పు నీళ్ళు తాగేస్తారు, వాంతి చేయిస్తారు.
హ్మ్.
వాడికి ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం మళ్ళీ నార్మల్ అయిపోతాడు. ఎందుకు, ఇందాక నేను చెప్పాను, తిన్నప్పుడు తర్వాత ఆ నూనె పైన నీరు ఎలాగ నీరు పైన నూనె ఎలాగైతే బాగా స్ప్రెడ్ అవుతుందో అలాగే మన పొట్టలో యాసిడ్ పైన ఒక తట్టు ఏర్పడుతుంది. మీరు అన్నం వండుతున్నప్పుడు పైన పొంగు ఎలాగొస్తుంది, అట్లా ఇండైజెస్టెడ్గా అది ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే. ఒక లేయర్.
మీకు ఆకలి లేయర్ ఉండిపోతుంది, అది తిననివ్వదు, అరగదు.
ఓకే. హ్మ్. హ్మ్.
దానికి విపరీతం ఎక్సర్సైజ్ చేయాలి, తగ్గిపోతుంది.
హ్మ్.
బట్ ఆ టైంలో మనం ఎవరు చేయలేం, చేయడానికి అవ్వదు. సో అలాంటప్పుడు ఏమవుతుంది, వికారం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
వాడికి ఏదో బయటికి రావాలంటుంది, రాదు.
హ్మ్.
చెప్పాలనుకుంటున్నాడు, చెప్పడు. వికారం అంటే కోపం ప్రదర్శించాలనుకుంటున్నాడు, ఆపుకుంటాడు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఏం చేస్తామంటే అది వికారం. నాడి మాత్రం ఆ టైంలో ఇలాగా చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది, చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం, వాడు ఒక దగ్గర కుదురుగా ఉండడు, పడుకుంటాడు, లెగుస్తాడు, తినాలంటాడు, ఉండడు, వికారాలు అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటప్పుడు ఏం చేస్తాం, కొంచెం ఉప్పు నీళ్ళు, వేడి ఉప్పు నీళ్ళు వేసి నీళ్ళు వేసి వాంతి చేసేస్తే తట్టు పడిపోతుంది.
హ్మ్.
దాన్ని తట్టు అంటారు, లేయర్ అంటారు, అది పడిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే అది పడిపోయిందో బాగా ఆకలేస్తుంది.
హ్మ్.
ఆకలేసినప్పుడు ఎక్కువ సాంబార్ అన్నం, మంచి అల్లం పచ్చడి పెట్టేసి బాగా పెడితే మళ్ళీ యాసిడ్స్ అన్నీ నార్మల్ అవుతాయి.
హ్మ్.
సాయంత్రం కల్లా తలనొప్పి తగ్గిపోతుంది. ఇది ఎవరికి, ఇండైజెషన్ వాళ్ళకి.
హ్మ్.